Bhupatpur Harish
Anantharam
Bhupatpur Harish గారు మరి చాలా పోరాటం చేసిండ్రు. పోరాటం చేసి కొద్ది ఓట్ల తేడాతో మరి ఓడిపోవడం జరిగింది. వారికి కూడా అంత పెద్ద గ్రామంలో కూడా అంత మండలం అనతి కాలంలో సంపాదించిన హరీష్ గారికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి సంజయ్ గారి తరఫున ఎల్లవేళలా అండదండలు ఉంటాయని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఫోటో ఫోటో తీస్తారు. Okay, thank you.
Anantharam పక్షి రవీణ సర్పంచ్ గారికి ఎమ్మెల్యే గారి సన్మానం చేస్తున్నారు.
అందరు కూడా దయచేసి స్టేజ్ ఎక్కకండి, కన్ఫ్యూజ్ చేయకండి. ఇక్కడ ఒక సీరియల్ ప్రకారంగా వింటాం, కొంత ఓపిక పడితే ఏమైతుంది?
ఏ చెయ్యి.
అనంతరం
అనంతరం తర్వాత అనంతరం తర్వాత కల్లడ సిద్ధంగా ఉండాలి. కల్లడ
మరి
వీళ్ళందరినీ జరిపే ఇలా జరగమని ఫొటోస్ పడుతుంది.
అనంతరం ప్లీజ్ సన్మానం జరుగుతుంది కాబట్టి ఇక్కడ మహిళా సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు కాబట్టి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అనంతరం సర్పంచ్ మహిళా సర్పంచ్ కాబట్టి పత్తిని రవీనా మహేష్ గారికి మరి అనంతరం సర్పంచ్ గారు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. వారికి వారికి వారి పాలక మండలి కూడా మరి ధన్యవాదాలు. పెద్దలు సంజయ్ కుమార్ గారి ద్వారా మీ ప్రాంత అభివృద్ధి మరి చేసుకోవాల్సిన అవసరం మీకుంది. వారి మీద కూడా మీ అందరికీ కూడా ప్రేమ అభిమానాలు ఉండాలి. ఎల్లవేళ మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం. రవీనా మహేష్ గారు సర్పంచ్, బత్తిని గణపతి, బత్తిని రవి వాళ్ళ వార్డు మెంబర్లు ప్లీజ్ సన్మానం జరుగుతుంది కాబట్టి.
Hello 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 ఒక వెండి ఒక వెండి బ్రాస్లెట్ ఎవరిదో ఇక్కడ పడిపోయింది, వేదిక మీదకి వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
C H రామచంద్రం,
వెండి బ్రాస్లెట్ ఎవరిదో ఇక్కడ స్టేజ్ పైన పడిపోయింది, అది ఎవరిదో వారు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రాయ శ్రీనివాస్ సత్యనారాయణ మరి వారు వార్డు మెంబరు సన్మానం చేయించవలసిందిగా కోరుతున్నాం. సత్యనారాయణ అందరూ స్టేజ్ ఎక్కితే కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి దయచేసి కొంత ఓపిక పట్టుండి. మరి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు కూడా మరి సంజయ్ గారు చెప్తున్నారు కాబట్టి కొంత అర్థం చేసుకోండి. స్టేజ్ ఎక్కకుండా ఇలా ఫోటో దిగత్తలేదు కాబట్టి మేము పేర్లు వింటాం కాబట్టి మీరు కొంచెం ఓపిక పట్టండి. ఇదంతా మన కుటుంబం, మన సైన్యం కాబట్టి మరి సంజయ్ గారి అడుగుజాడల్లో మనం ఉండాల్సిన అవసరం ఉంది. మరి వారు చెప్పింది మనం వినాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి దయచేసి మీరు సహకరించండి.
బాలముకుందమన్నా.
దయచేసి ఒక గ్రామం తర్వాత ఒకరు రండి, అందరు మీదకి వచ్చే ఇబ్బంది అవుతుంది. దయచేసి ఏమనుకోవద్దు.
ఫోటో ఫోటో వంజరపల్లి వాళ్ళు వాళ్ళ పట్నాలు వేసుకుంటారన్న, వాళ్ళు మోసి అంటారు. ఇది అయిన తర్వాత పట్నాలు వేసుకుంటారు వాళ్ళు యాదవులు కాబట్టి దయచేసి మరి మీరందరి పర్మిషన్ తోటి మరి వంజరపల్లి ఇది అయిన తర్వాత యాదవులు ఉన్నారు కాబట్టి వాళ్ళ పట్నాల కార్యక్రమాలు ఉన్నాయట. ఒక కొంచెం సహకరిద్దాం పాపం, మన మల్లన్న దేవుడు కాబట్టి.
ఆత్రవేణి గంగమల్ల. ఇప్పుడు దయచేసి అన హనుమాజ్పేట ఇది అయిన తర్వాత ఏమనుకోకూడదు, వెయిట్ చేస్తారు. అన్న మనం ఇంటోళ్ళమే, మనం ఇంటోళ్ళమే అవసరం పడతాం. హనుమాజ్పేట
భూపత్పూర్ అయినాక కొద్దిగా దయచేసి హనుమాన్పేట, భూపత్పూర్ తమ్ముడు రావాలి, నిరుత్సాహపడద్దు. సర్పంచ్ పోయిందని నేనున్నా తమ్ముడు హరీష్.
హరీష్ ఆధ్వర్యంలో కూడా ఇంత మంచి యువత వచ్చిందంటే మామూలు ముచ్చట కాదు. మరి జిల్లా అధ్యక్షుడు నందయ్య గారిని కూడా సన్మానం చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ప్లీజ్ కొంత సైలెంట్ ఉండాలి. మన జిల్లా అధ్యక్షుడు నందయ్య గారు మీ అందరికీ తెలిసే కావచ్చు. ఏ యువత ప్లీజ్.
జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న.
జై జై సంజయ్ అన్న, జై జై సంజయ్ అన్న. అందరు ప్లీజ్.
తర్వాత అనంతరం రెడీ రెడీగా ఉండాలి.
అనంతరం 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 అనంతరం.
అనంతరం అనంతరం
అబ్బా ఇంతమంది ఫోటో కత్తరం లేదని తెలుసలేదా? ఏం మద్దతు అది, ఏం మద్దతు అంటున్నా నేను. మరి మిమ్మల్ని ఆదర్శంగా మేము రాయకలలో తీసుకుంటాం. మరి రాయకల మండలం ఆదర్శంగా మిమ్మల్ని తీసుకుంటాం కూడా మహిళా సోదరుల్ని.
సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం.
Okay, thank you.
దయచేసి వెళ్ళాలి, స్లో ఎక్కువైంది కాబట్టి.